నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో పాపపై జరిగిన అఘాయిత్యము చూస్తుంటే రాష్ట్రమే కాదు యావత్ భారతదేశము జరిగిన సంఘటనకు ఆశ్చర్యపోతుంది, భయము కలుగుతుంది. ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఈరోజు స్కూలుకు పంపాలన్నా కానీ భయపడే పరిస్థితి. ఎందుకు వీళ్ళంతా వయసు నిమిత్తము లేకుండా ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారు? క్రైమ్ రేటు ఇలా ఎందుకు పెరిగిపోతుంది? తల్లిదండ్రులు వాళ్ళను ఎందుకు అలా తయారు చేస్తున్నారు, గాలికి వదిలేస్తున్నారు? ఇలా తయారైపోతే సమాజం ఏం కావాలి? ఇదేనా విజ్ఞానం? అభం శుభం తెలియని ఆ పసికోనను అలా చేశారంటే వాళ్ళు మనుషుల, మృగాల? చట్టం అంటే భయం ఉందా? చట్టం తప్పిదాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇటువంటి నేరాలకు ఎటువంటి రాజకీయాలకు తావివ్వకుండా నేరం చేసిన వారికి శిక్షలు కఠినంగా ఉండాలి. వాళ్లకు తొందరగా శిక్ష పడాలి. ఇంకొకరు తప్పు చేయాలంటే భయపడే విధంగా ఉండాలి. ఆ తల్లిదండ్రుల బాధను ఎవరు తీర్చగలరు? ఏ దేవుడు తీర్చగలడు? ఏ చట్టం తీర్చగలదు? ఆ పాప ఏం నేరం చేసింది? అసలు సుఖం అంటే ఏంటో తనకు తెలుసునా? తెలిసి తెలియని ఆ పాసికోనను తీసుకెళ్ళి ఆ విధంగా చేసి చంపేస్తే అసలు వాళ్లకు ఈ హక్కు ఎవరిచ్చారు? చట్టం అంటే భయం లేకుండా ఈ విధంగా తయారైపోతున్నారు. వాళ్ళు చిన్న వయసులోనే అటువంటి క్రైమ్కు పాల్పడుతున్నారు. ముందు ముందు ఇటువంటి జరగకుండా చట్టము కఠిన శిక్షలు విధించాలి. ఇటువంటి జరగకుండా ఇటువంటి వాళ్ళు బయట తిరిగితే ప్రమాదము. అలాంటి వాళ్లకు తగి శిక్షలు పడి వాళ్ళు ఉండాల్సిన చోట్లోనే ఉంటే వాళ్లకు బుద్ధి వస్తుంది.
చట్టము ఆ క్రైమును బట్టి మరణశిక్షలు కూడా అమలు చేయాలి. లేకుంటే ఆడబిడ్డలు అన్యాయమైపోతారు. ఆ పాప పేరు మీద ఒక చిన్న పాట రాశాను, దీన్ని విని ఆదరించండి ఫ్రెండ్స్. ఆ పాప ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, అమ్మవారిని. పాపేమి చేసింది నేరం, ఎందుకు చేశారు ఈ ఘోరం? కసాయిలుండే కలికాలం, కన్నవాళ్ళకిచ్చారు శోకం. ఆడే పాడే పసితనం, అన్యం పుణ్యం ఎరుగని అమాయకత్వం. పాపేమి చేసింది నేరం, ఎందుకు చేశారు ఈ ఘోరం? జాలి లేనిదమ్మ కలికాలం, జాగ్రత్త లేకుంటే ప్రమాదం. జాలి లేనిదమ్మ కలికాలం, జాగ్రత్త లేకుంటే ప్రమాదం. ఆడబిడ్డకు ఎందుకింత కష్టము, న్యాయం చేయాలి ఈ చట్టం. తనకుంది ఎంతో జీవితం, తీశారు కదరా తన ప్రాణం. విలవిలలాడి విడిచింది దేహం, విలవిలలాడి విడిచింది దేహం. భారంగా తను కనుమూసింది పాపం, భారంగా తను కనుమూసింది పాపం. పాపేమి చేసింది నేరం, ఎందుకు చేశారు ఈ ఘోరం? ఎందుకు పుట్టావు ఓ చిట్టి తల్లి, కన్నవాళ్లకు శోకమిచ్చావు నువ్వు వెళ్ళి. ఎందుకు పుట్టావు ఓ చిట్టి చెల్లి, కన్నవాళ్లకు శోకమిచ్చావు నువ్వే వెళ్ళి. ఏ దేవుడు వేశాడు ఈ శిక్ష, రక్కసి మూకాలు తీర్చుకున్నారు నీపై కక్ష. ఏ దేవుడు వేశాడు నీకీ శిక్ష, రక్కసి మూకాలు తీర్చుకున్నారు నీపై కక్ష. నీ పసితనం ఓ జ్ఞాపకం, నీవే లేని జన్మంతా భారం, నీ పసితనము ఓ జ్ఞాపకం, నీవే లేని జన్మంతా భారం. కాలమా నీకిది న్యాయమా, కాలమా నీకిది న్యాయమా, కఠినాత్ములుంటారని ఎరుగమైతిమమ్మా. పాపేమి చేసింది నేరం, ఎందుకు చేశారు ఈ ఘోరం, కసాయిలుండే కలికాలం, కన్నవాళ్ళకిచ్చారు శోకం. ఆడే పాడే పసితనము, అన్యం పుణ్యం ఎరుగని అమాయకత్వం. పాపేమి చేసింది నేరం, ఎందుకు చేశారు ఈ ఘోరం. ఫ్రెండ్స్, ఈ పాటకిన మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నలుగురికి షేర్ చేయండి. ఎంతోమంది ఈ పాట చూసి మార్పు రావాలని కోరుకుంటున్నాను. అన్యం పుణ్యం ఎరగని అటువంటి పసికోనల్ని నీచాతి నీచంగా చెరిచి చంపేస్తే ఏమొస్తుంది? వాళ్ళ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? వాళ్ళ బాధను ఎవరు తీరుస్తారు? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? ఆడపిల్లలున్న ప్రతి ఒక్కరూ ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. లేకుంటే ఏ ఆస్ట్రాయిడో వచ్చి గుద్దుకొని ఈ భూమి మీద ఒక్క ప్రాణికోటి కూడా లేకుండా అంతరించిపోతుంది. ఆ సమయం కూడా దగ్గర పడుతుంది. జాగ్రత్త.